సరస్వతీ నమః. శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానము, బాసర, నిర్మల్ జిల్లా నందు ఈ రోజు నుండి వసంత పంచమి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేయబడింది. అందులో ముఖ్యంగా క్యూ లైన్లు మొత్తం సిద్ధమయ్యాయి. అవి కాకుండా ప్రత్యేకంగా మాకు అక్షరాభ్యాసాలకు వచ్చే పిల్లలు ఎక్కువ ఉంటారు కాబట్టి వారి కోసం పాలు, బిస్కెట్స్, ఆ తర్వాత మంచినీరు ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్కి సంబంధించిన క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి కాకుండా ఎక్కువ అంటే 40 నుండి 50 వేల మంది వరకు వస్తారనే ఉద్దేశంతో వారికి అక్షరాభ్యాసాలు గతంలో మాకు 4200 వరకు జరిగాయి. ఈ సంవత్సరం ఒక 6000 వరకు జరుగుతాయనే ఉద్దేశంతో, అంటే 1000 రూపీస్ అక్షరాభ్యాసాలు వారి కోసం విఐపి పాసులు కూడా మేము రద్దు చేయడం జరిగింది. ఎలాంటి విఐపి పాసులు కూడా లేవు. వీటి కోసం అక్షరాభ్యాసాలు జరగడానికి ప్రత్యేక మంటపాలు, అంటే మూడు నాలుగు మంటపాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో కూడా ఎలాంటి అది కాకుండా ఈ కూలర్లు కూడా, అంటే ఎండ వేసవికాలం చాలా అదిగా అనిపిస్తుంది కాబట్టి, ఎండలు బాగున్నాయి కాబట్టి వాటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నిటికీ క్యూ లైన్కు వీటన్నిటికీ కూడా ఏఎస్పీ గారు ప్లస్ సిఐ గారు, ఎస్ఐ గారు చెప్పిన విధంగా క్యూ లైన్లు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. మన 14వ తారీఖు రోజు పట్టు వస్త్రాలు సమర్పణ, అంటే ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడానికి దేవాదాయ శాఖ మంత్రివర్యులు కొండా సురేఖ మేడం గారు వస్తున్నారు. మరియు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, ఇతర పెద్దలు కూడా రావడం జరుగుతుంది.